చిత్రకూటము వాల్మీకి రామాయణంలో ప్రస్తావించబడిన అద్భుతమైన ప్రదేశము. అత్రి మహాముని సతీ అనసూయ నివాసాలతో దత్తాత్రేయుని అవతారంతో పులకించబడిన నేల. శ్రీ సీతారాముల వనవాసానికి పదకొండున్నర సంవత్సరాలు ఆతిథ్యం ఇచ్చిన దివ్యభూమి. రామ్ చరిత్ మానస్ తులసీదాసు రచనలతో, మహాకవి కాళిదాసు కవితలతో పరిమళించిన వింధ్యాచల పర్వతాల్లోని ఒక చిన్నని భాగమే చిత్ర విచిత్రమైన చిత్రకూట. ఇంతటి వైశిష్టమున్న ప్రదేశాన్ని సందర్శించడానికే ఈరోజు మన ప్రయాణాన్ని సాగిస్తున్నాం. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రెండు రాష్ట్రాల సరిహద్దుల్లోని చాలా తక్కువ మంది మాత్రమే సందర్శించిన చిత్రకూటని చూడడానికి వెళ్తున్నాం. ఇందుకోసం మన ప్రయాణాన్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్ అనగా అలహాబాద్ నుంచి మొదలుపెట్టి వయా అయోధ్య మీదుగా చిత్రకూటకి అయితే చేరుకుంటున్నాం. ప్రయాగ్రాజ్ నుంచి చిత్రకూట సుమారు నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేరుగా బస్సు మరియు రైలు సౌకర్యం కూడా కలదు. మన తెలుగు రాష్ట్రాల నుంచి నేరుగా రైలు సౌకర్యం లేదు. ఒకవేళ మన ప్రాంతాల నుంచి దీన్ని దర్శించాలంటే దగ్గరలో సట్నా జంక్షన్ ఉంటుంది. అక్కడ నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో చిత్రకూట ఉంటుంది. అందుకే మనం చిత్రకూటని దర్శించాలంటే అలహాబాద్ వచ్చినప్పుడు కానీ, లేదా వారణాసి వచ్చినప్పుడు కానీ, లేదా అయోధ్య వచ్చినప్పుడు సందర్శించవచ్చు. మనం చిత్రకూట ధామ్కి అయితే చేరుకున్నాము. ఇది రెండు రాష్ట్రాల సరిహద్దు. చిత్రకూట ధామ్ తర్వాత వచ్చేదే చిత్రకూటము. ఇక్కడ రెండు ప్రదేశాలు ఉంటాయి, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఉత్తరప్రదేశ్లోని పూర్వాంచల ప్రాంతంలో వింధ్య పర్వతాల అంచుల్లో ఉన్న మందాకిని నది తీరంలో ఉన్న ఈ పురాణ వైశిష్టత మరియు చారిత్రాత్మక ప్రదేశాన్ని మనం చేరుకున్నాం. ఈ స్వచ్ఛమైన మందాకిని నదిలో అందంగా అలంకరించిన పడవల్లో ప్రయాణిస్తూ దీని చరిత్రను తెలుసుకుందాం. ఇది చిత్రకూటలో ప్రముఖమైన రామ్ ఘాట్. ఇక్కడ నుంచి అన్ని బోటింగ్లు ఉంటాయి. ఇవి గవర్నమెంట్ ఆథరైజ్డ్ బోట్స్. ఒక మనిషికి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం పర్సనల్గా వెళ్ళాలంటే వెయ్యి రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. మేము నలుగురం ఉన్నాం కాబట్టి మేము పర్సనల్గా బోట్ బుక్ చేసుకున్నాము. చిత్రకూట గురించి మొదటిసారిగా ప్రస్తావన వాల్మీకి రామాయణంలోని అరణ్యకాండంలో చెప్పబడింది. చిత్రకూట అంటే విచిత్రమైన కొండ అని అర్థము. వాల్మీకి రామాయణంలో చిత్రకూట గురించి గొప్ప గొప్ప మునులు ఋషులు తపస్సు చేసిన తపోభూమిగా, మూలికలతో నిండిన మూలికావనంగా వర్ణించబడింది. శ్రీ సీతారాముల వారు ఎంతగానో ముచ్చటపడి పదకొండున్నర సంవత్సరాలు వనవాసం చేసిన ఈ ప్రదేశం గురించి మన తెలుగులో రాసిన రామాయణంలో మాత్రం చాలా తక్కువగా వర్ణించబడింది. అందుకే చాలా శాతం మంది మన తెలుగు వారికి చిత్రకూట గురించి తెలియదు. చిత్రకూటలో ముఖ్యంగా రామ్ ఘాట్, లక్ష్మణ్ ఘాట్, సీతాకుండ్, స్ఫటికశిల, సతీ అనసూయ ఆశ్రమం, హనుమాన్ దార, గణేష్ బాగ్, గుప్త గోదావరి వంటి ముఖ్యమైన ప్రదేశాలెన్నో ఉన్నాయి. మందాకిని నదిలో ప్రయాణిస్తూ రామాయణంలోని అరణ్యకాండ గురించి ముందుగా చర్చించుకుందాం. దశరథుడు మహారాజు ఆజ్ఞతో శ్రీరాముడు వనవాసానికై లక్ష్మణ మరియు సీతామాత సమేతంగా బయలుదేరుతారు.
వీరు ముందుగా అయోధ్య నుంచి ప్రయాగరాజ్కి దగ్గరలో ఉన్న నిషాద రాజ్యానికి చేరుకుంటారు. ఇదే నిషాద రాజ్యము. దీని గురించే నేను ఇంతకుముందు వీడియో కూడా తీయడం జరిగింది. ఇక్కడ తన మిత్రుడైన గుహుడు సాయంతో గంగానది తీరాన్ని దాటి ప్రయాగరాజ్ చేరుకుని భరద్వాజ ఆశ్రమాన్ని సందర్శించి భరద్వాజ ఋషి సూచన మేరకు దగ్గరలోని చిత్రకూటకై పయనం సాగిస్తారు. చుట్టూ వింధ్యాచల పర్వత శ్రేణులు, పచ్చని ప్రకృతి, మూలికా వనాలతో నిండిన చిత్రకూటని చూసి ఎంతగానో ముచ్చటపడిన సీతారామచంద్రులు అక్కడ ఒక పన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని సుమారు పదకొండున్నర సంవత్సరాల పాటు అక్కడ నివసించడం జరిగింది. అన్యోన్య దాంపత్యానికి ప్రతీకగా నిదర్శనంగా నిలిచే శ్రీ సీతారాముల జీవితంలోని ఎన్నో మధుర ఘట్టాలు ఈ చిత్రకూటలోనే జరిగాయి. అనునిత్యం ఇన్ని వేల మంది స్నానాలు చేస్తున్నప్పటికీ ఈ నదిలోని నీరు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉంది. ఎలా అయితే హరిద్వార్లో గంగా నది మీద ఘాట్ ఉందో, లేదా నాసిక్లో గోదావరి నది మీద ఘాట్ ఉందో, అలా చిత్రకూటలో కూడా ఇలా మందాకిని నది తీరాన ఈ అందమైన ఘాట్ని ఏర్పాటు చేశారు. మరో విశేషం, ఏకకాలంలో రెండు రాష్ట్రాల సరిహద్దులను కూడా మనం దాటవచ్చు. చిత్రకూటలోని ప్రముఖమైన పురాతనమైన దేవాలయాలన్నీ ఈ నదీ తీరంలోనే వెలిశాయి. మీరు చూస్తున్నది పురాతనమైన హనుమాన్ మందిర్. దీనికి దగ్గరలోనే పురాతనమైన రామాలయము, బ్రహ్మ యజ్ఞం చేసిన బ్రహ్మ దేవాలయము, అతి పురాతనమైన శివాలయాలు కూడా కలవు. ఈ ప్రదేశంలోనే శ్రీ రామలక్ష్మణుడు వారు వనవాస కాలంలో స్నానమాచరించేవారు. మీకు ఎదురుకుండా కనిపిస్తున్నదే సతీ అనసూయ దేవాలయము. ముఖ్యమైన దేవాలయం ఇక్కడి నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఇప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశించబోతున్నాం. ఈ వారధి ఉంది కదా, ఇదే యూపీ అండ్ ఎంపీ బోర్డరు. మీకు ఎదురుకుండా కనిపిస్తున్న ఈ ఘాట్ ఉంది కదా, ఇదే దశరథ ఘాట్ అంటారు. పుత్రుడు దూరం అవడాన్ని సహించలేని దశరథ మహారాజు మిక్కిలి దుఃఖంతో మరణించడం జరుగుతుంది. ఆ విషయం తెలుసుకున్న శ్రీ రామచంద్రుల వారు తండ్రికి పితృకర్మలు ఈ ఘాట్లోనే నిర్వహించారు. అందుకనే చిత్రకూటలో పితృకర్మల్ని కూడా జరుపుతూ ఉంటారు. ఇదే ఆ దశరథ ఘాట్. ఈ పడవ ప్రయాణం సుమారు ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది. దశరథ ఘాట్ అనంతరం తిరిగి పడవని వెనక్కి తిప్పడం జరుగుతుంది. మేము తిరుగు ప్రయాణాన్ని ప్రారంభించాం. మనం ఈ ఘాట్ల దర్శనం అనంతరం ముఖ్యమైన ప్రదేశాన్ని సందర్శించబోతున్నాం. ఈ ప్రదేశాన్ని గుర్తించుకొని దీన్నే తులసీదాస్ ఘాట్ అంటారు. ఇక్కడి నుంచే పన్న కుటీరానికి వెళ్ళడానికి మనకి మెట్లుంటాయి. ఈ ప్రదేశంలోనే తులసీదాసు రామ్ చరిత్ మానస్ రచించి చాలా కాలం వరకు ఇక్కడ జీవించడం జరిగింది. ఇదే పన్న కుటీరానికి వెళ్ళే మార్గము. సుమారు ఎనభై వరకు మనకి మెట్లు ఉంటాయి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రదేశాలే ఉంటాయి కానీ అద్భుత దేవాలయాలు ఉండవు. ఎందుకంటే ఇవన్నీ దాడులకి గురైన ప్రదేశాలు కాబట్టి. అందుకే ఆ దేవాలయం చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా ఆ స్థలం గొప్పదనం, ఆ స్థల పురాణం గొప్పతనాన్ని మనం గౌరవించాలి. ఎన్నో దాడులను ఎదుర్కొని కూల్చబడి తిరిగి నిర్మించబడిన ప్రదేశం ఇదే సీతారాముల వారు నిర్మించుకున్న పన్న కుటీరం. నిజానికి ఇది నదీ తీరంలో ఉన్న కొండ. అయితే ఈ ప్రాంతమంతా నదీ తీరంలోనే అభివృద్ధి చెందడం కారణంగా ఆ కొండ అనేది కరిగిపోయి దాని మీద భవంతులు వెలిశాయి. ఈ ప్రదేశంలోనే సీతారాముల వారు పన్న కుటీరాన్ని నిర్మించుకుని సుమారు పదకొండున్నర సంవత్సరాల పాటు ఎంతో అన్యోన్యంగా జీవించడం జరిగింది.
ఆ మహానుభావులు నడయాడిన పుణ్యభూమిలోనే ప్రస్తుతం మనం నడుస్తున్నాం. మహాకవి కాళిదాసు ఈ ప్రదేశం గురించి అద్భుతంగా వర్ణించారు. ఆయన రచనలో చిత్రకూటని శ్రీరాముల వారు నివసించారు కాబట్టి రామగిరిగా పేర్కొన్నారు. ఇది పర్ణకూటీరంలో ఏర్పాటు చేసిన సీతారామ లక్ష్మణుల విగ్రహాలు. దీని చుట్టూ అనేక ఉపాలయాలు కూడా కలవు. ఇక్కడ మనకి కాలభైరవ విగ్రహము, దుర్గామాత విగ్రహం, ఒక చిన్న శివాలయం కూడా మనకి కనిపిస్తుంది. అత్రి మహాముని, శరభంగ, అగస్త్యుడు మొదలైన మునులెందరో తపస్సు చేసిన తపోభూమి. మహర్షి భరద్వాజుడు, వాల్మీకి తమ రచనల్లో పరిపరి విధాలుగా కొనియాడిన ఈ చిత్రకూట్ ధామ్ గురించి మన తెలుగులో చాలా తక్కువ ప్రస్తావన ఉండడం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇది పర్ణ కుటీరం పై భాగం నుంచి మనకి ఈ విధంగా మందాకిని నది తీరం కనిపిస్తూ ఉంటుంది. రామాయణంలోని అరణ్యకాండలో జరిగిన మరో ముఖ్య ఘట్టం శ్రీరాముడు లేకపోయినప్పటికీ శ్రీరాముడి పాదాలు రాజ్యమేలాయి. ఆ వృత్తాంతం జరిగిన ప్రదేశాన్ని మనం సందర్శించబోతున్నాం. ఆ ప్రదేశం పేరే భరత్ మిలాప్ మందిర్. చిత్రకూట్లో రెండో ముఖ్యమైన ప్రదేశం ఈ భరత్ మిలాప్ మందిర్. ఇక్కడ శ్రీరాముని పాదుకలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న దేవాలయం ఉండి అందులో సీతారామ లక్ష్మణతో పాటు భరతుడి దేవాలయం కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ ప్రదేశంలోనే భరతుడు శ్రీ రామచంద్రుని వారిని సందర్శించుకుని అయోధ్యకి రమ్మని బతిమిలాడెను. రామచంద్రుల వారు రాకపోవడంతో తన పాదుకలని తీసుకెళ్లి అయోధ్య సింహాసనం మీద పెట్టి పరిపాలించడం జరిగింది. అంతటి గొప్ప అన్నతమ్ముల అనుబంధానికి నిదర్శనంగా నిలిచిన ప్రదేశమే ఈ భరత్ మిలాప్. మన దేశం పుణ్యభూమి. అందుకే దేశంలో ఏదో చోట రామాయణ మహాభారతాలకు సంబంధించిన ప్రదేశాన్ని మనం దర్శిస్తూ ఉంటాం. ఈ ప్రదేశంలోనే తులసీదాస్ గారు ఎంతో కాలం నివసించి రామచరితమానస్ని కూడా రచించడం జరిగింది. ఈ ప్రాంతంలో మనకి ఎక్కడ చూసినా చందనాన్ని అయితే అమ్ముతున్నారు. నాకైతే అది ఒరిజినల్ లాగా అయితే అనిపించలేదు. కేవలం నలభై రూపాయలు యాభై రూపాయలనే పెద్ద చందనం డబ్బాలు కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. మన దక్షిణ భారతదేశంతో పోల్చుకుంటే ఉత్తర భారతదేశంలో దాదాపు డెబ్బై శాతం మంది వరకు శాకాహారులే ఉంటారు. ఇక్కడ దేవాలయాల దగ్గర మాత్రమే కాదు, బయట కూడా మనకి ఏ ప్రాంతంలో అయినా ఎక్కువ వరకు శాకాహారమే లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి సుమారు ఐదు కిలోమీటర్లు ప్రయాణించి స్ఫటికశిలకి చేరుకుందాము. ఈ ప్రాంతము రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండ కాబట్టి రోడ్లు మాత్రం చాలా అధ్వానంగా ఉన్నాయి. మనం స్ఫటికశిలకైతే చేరుకున్నాము. సుమారు పార్కింగ్ నుంచి రెండు వందల నుంచి మూడు వందల మీటర్లు ముందుకు నడవాల్సి ఉంటుంది. ప్రస్తుతం కుంభమేళా సమయం కావడంతో ప్రయాగరాజ్ రష్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎటు చూసినా జన సందోహమే. ఈ ప్రదేశంలోనే సీతామాత వారు స్నానమాచరించేవారు. ఈ ప్రదేశం కకాసుర వృత్తాంతంతో ముడిపడి ఉంది. అసలు కకాసుర వృత్తాంతం ఏంటో ముందుగా తెలుసుకుందాం. దీని గురించిన ప్రస్తావన మనకి సుందరాకాండలో కనిపిస్తూ ఉంటుంది. హనుమంతుల వారు సీతామాతని కలిసిన తర్వాత సాక్ష్యం కోసం ఏమన్నా చెప్పమనగా సీతామాత వారు ఈ కకాసుర వృత్తాంతాన్ని వివరించడం జరిగింది. ఒకనాడు సీతారాముల వారు ఏకాంతంగా ఈ చిత్రకూట సమీపంలోని మందాకిని నది తీరంలో ఉండగా ఒక కాకి వచ్చి సీతామాతని పదే పదే పొడవడం జరిగింది. దాన్ని చూసి శ్రీరాముల వారు పరిహాస్యం చేయసాగాను. అంత సీతామాత కోపంతో కాకిని నెట్టివేశాను. అయినప్పటికీ ఆ కాకి రక్తం స్రవించే విధంగా సీతామాతని గాయపరచడం జరిగింది. దానితో కోపోద్రిక్తుడైన రామచంద్రుల వారు ఒక గడ్డిపోగు తీసుకుని బ్రహ్మాస్త్రంగా దాని మీద ప్రయోగించడం జరిగింది.
అంత భయభ్రాంతులకు గురైన కాకి శ్రీరాముని శరణు వేడగా శ్రీరాముల వారు కేవలం తన కన్ను మాత్రమే పోయే విధంగా చేసెను. ఆ వృత్తాంతం జరిగిన ప్రదేశమే ప్రస్తుతం మనం చూస్తున్న ఈ స్ఫటిక శిల. ఇక్కడ ఒక బండరాయి మీద సీతామాత పాదముద్రలు ఒక శిలాకారంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి మరో ముఖ్యమైన ప్రదేశానికి మనం సందర్శించబోతున్నాం. అదే హనుమాన్ దార. చిత్రకూట నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోను, స్ఫటిక శిల నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇది ఒక కొండ మీద ఉండే ప్రాంతం. దీన్ని చేరుకోవడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి మెట్ల దారి, రెండోది కేబుల్ కారు. నేను ఎంచుకున్న మార్గము మెట్ల మార్గము. అసలు హనుమాన్ దార అంటే ఏంటో ముందుగా తెలుసుకుందాము. అయోధ్యలో శ్రీరామ పట్టాభిషేకం అనంతరం ఒకరోజు హనుమంతుడు శ్రీరామచంద్రుడితో, ఓ ప్రభు, లంకను కాల్చిన తర్వాత అగ్ని వల్ల కలిగే తీవ్రమైన వేడి నాకు చాలా బాధను కలిగిస్తుంది అని చెప్పుకోగా, దానికి శ్రీరాముడు, ఓ హనుమ, నువ్వు చింతించకు, నువ్వు వెంటనే చిత్రకూట పర్వతాన్ని చేరుకో. అక్కడ అమృతం లాంటి సన్నని నీటి ప్రవాహం కనిపిస్తుంది. ఆ నీటిలో స్నానమాచరించిన ఎడల నీ బాధ నుండి ఉపశమనం పొందదవు అని చెప్పాడు. అంత హనుమంతుడు చిత్రకూటకేగి అక్కడ ఆ నీటి దారలో స్నానమాచరించడం. అంతటితో ఆయన బాధ నుండి ఉపశమనం పొందడం. అప్పటి నుంచి భక్తులు తమ బాధ నుండి ఉపశమనం పొందడానికి ఈ ప్రదేశాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఈ లోపల దేవాలయంలో కూడా హనుమంతుడి యొక్క తోక ఆ నీటి ప్రవాహాన్ని తాకుతున్నట్టుగా నిర్మించబడింది. ఇదే ఆ నీటి కుండము. మీరు ఒకవేళ చిత్రకూట వస్తే దీన్ని కూడా తప్పకుండా సందర్శించండి. దీనితో పాటు మనం చూడవలసిన మరో ముఖ్య దేవాలయం శ్రీ సతీ అనసూయ. చిత్రకూటకి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రదేశంలోనే అత్రి మహాముని సతీ అనసూయల ఆశ్రమం కలదు. ఇక్కడే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సతీ అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్షించదలసి భిక్షాటనకు వచ్చి భిక్షం అడగగా ఆమె భిక్ష ఇవ్వడానికి ముందుకు రాగా వారు ఆమెని నగ్నంగా ఇవ్వాలని కోరెను. అంత ఆమె ఆలోచించి తన తపోశక్తితో ముగ్గురిని చిన్నపిల్లలుగా మార్చి వారి ఆకలిని తీర్చివేశను. అనంతరం ఆశ్రమానికి విచ్చేసిన అత్రి మహర్షి ఈ జరిగిన వృత్తాంతాన్ని విని ఇక్కడకు వచ్చింది సాక్షాత్తు శ్రీ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులే అని తన తపోశక్తితో గ్రహించి వీరు ముగ్గురు కలిసి ఒక బాలుడిగా జన్మిస్తారు అని చెప్పెను. ఆయనే శ్రీ దత్తాత్రేయుని అవతారం. ఇంతటి పురాణ వైశిష్టం ఉన్న ఈ ప్రదేశాన్ని మనమందరం తప్పకుండా సందర్శించాలి. రాజా హర్షవర్ధన్ కాలంలో ఈ చిత్రకూటని విపరీతంగా అభివృద్ధి చేయడం జరిగింది. చిత్రకూటకి సమీపంలోనే గణేష్ బాగ్ అనే పురాతనమైన దేవాలయం ఉంటుంది. దీన్ని మినీ ఖజురాహోగా పిలుస్తారు. చిత్రకూటకి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో గుప్త గోదావరి దేవాలయం కూడా ఉంటుంది. ఇదండి ఎన్నో చారిత్రాత్మక మరియు పురాణ వైశిష్టం కలిగిన చిత్రకూట యొక్క విశేషాలు. మీరు ప్రయాగరాజ్ కానీ అయోధ్య కానీ వస్తే దీన్ని తప్పకుండా సందర్శించడానికి ప్రయత్నించండి. అక్టోబర్ టు మార్చ్ అనుకూలమైన సమయము. అయోధ్య కానీ ప్రయాగరాజ్ కానీ వస్తే చిత్రకూటని తప్పకుండా సందర్శించండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ జై శ్రీరామ్. భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.